యాదగిరీశుడి దివ్యక్షేత్రంలో ఈ నెల ఇరవై నుంచి ఇరవై రెండు వరకు లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఉత్సవాలు నిర్వహించనున్నట్లు ఆలయ ఈవో భాస్కర్ రావు తెలిపారు. యాదగిరిగుట్టతో పాటు అనుబంధ ఆలయాలు పాతగుట్ట, దబ్బకుంటపల్లిలో జయంతి వేడుకలు జరుగుతాయని వెల్లడించారు. ఉత్సవాల్లో భాగంగా ఈ నెల ఇరవైన ఉదయం తొలుత స్వస్తివాచనం, పుణ్యావహవాచనం, లక్ష కుంకుమార్చన పూజలతో పాటు తిరువెంకటపతి అలంకార సేవోత్సవం నిర్వహించనున్నట్లు తెలిపారు. సాయంత్రం మృత్యుంగ్రహణం, అంకురార్పణ, హవనం, గరుడ వాహనం, పరవాసుదేవ అలంకార సేవలు నిర్వహించనున్నారు. ఇరవై ఒకటిన ఉదయం నిత్య మూల మంత్ర హవనం, లక్ష పుష్పార్చన, కాళీయ మర్దన అలంకార సేవోత్సవం ఉంటుందన్నారు. సాయంత్రం నరసింహ మూల మంత్ర హవనం, నిత్య పూర్ణాహుతి, గర్భాలయంలోని మూలవరణులకు సహస్ర కలాభిషేకం, రాత్రి నరసింహ జయంతి ఆవిర్భావం, మహానివేదన అనంతరం ఉత్సవాలు పరిసమాప్తమవుతాయని తెలిపారు. పాతగుట్ట ఆలయంలో యథావిధిగా కొనసాగుతాయని ఆలయ ఈవో తెలిపారు.